మన పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు ఈ సమావేశానికి ప్రధాన కారకులైనటువంటి lions club శాతవాహన స- సభ్యులు మరియు మన పాఠశాల ప్రియమైన విద్యార్థిని విద్యార్థులకు, మరి మన పాఠశాల ముఖ్యంగా గవర్నమెంట్ పాఠశాలలో చదివేటువంటి విద్యార్థులు పేద విద్యార్థులు, మరి వారి కోసం మరి అంటే అన్ని రంగాల్లో మరి అభివృద్ధి సాధించడానికి, ముఖ్యంగా మ్యాథ్స్, సైన్స్ లాంటి వాటిలలో మరి మంచి నిష్ణాతులు కావడానికి మనకు lions club క్లబ్ వాళ్ళు I I T foundation, NEET I I T foundation సంబంధించినటువంటి పుస్తకాలు వాళ్ళు మనకు విరాళంగా ఇవ్వడం చాలా సంతోషించవలసినటువంటి విషయము. మరి మీరు కూడా మరి వారు ఇచ్చినటువంటి నమ్మకాన్ని మరి ముందుకు వెళ్తూ, అంటే మన స్కూల్లో సబ్జెక్ట్ టీచర్స్ కూడా మంచి వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉన్నారు కాబట్టి వాళ్ళందరి యొక్క ప్రోత్సాహంతో మీరు మున్ముందు మంచి ఐఐటి తర్వాత సాఫ్ట్వేర్గా కావాలని ఆశిస్తూ మరి అవకాశం ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ సార్ కన్నం రమేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.